VEGHA 9 NEWS కి స్వాగతం. కరణం ధర్మశ్రీ ఎలమంచిలి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త. కల్తీ మద్యానికి ఆంధ్రప్రదేశ్ అడ్డా. కల్తీ మద్యాన్ని అన్ని షాపులు అమ్ముతున్నారు. నకిలీ మద్యంపై సీబీఐ విచారణ జరిపించాలి. సీబీఐ విచారణ ద్వారా అసలు వాస్తవాలు బయటపడతాయి. కల్తీ మద్యం కేసు కోసమే చంద్రబాబు ఢిల్లీ పర్యటన చేపట్టారు. డైవర్షన్ కోసం జోగి రమేష్ పేరు తెరపైకి తెస్తున్నారు. కల్తీ మద్యం నేతలతో స్టైల్గా కూటమి నేతలు ఫోటోలు తీసుకున్నారు. వాటర్లో తేడాల వల్లే కల్తీ మద్యం కుంభకోణం బయటపడింది. ముందుగా అనుకున్న ప్లాన్ ప్రకారమే జోగి రమేష్ పై వీడియో విడుదల చేయించారు. మద్యం మాఫియాలో ప్రభుత్వ పెద్దలు అందరూ ఉన్నారు. జోగి రమేష్ లైవ్ డిటెక్టర్ టెస్ట్ కు రెడీ అన్నారు. చంద్రబాబు లోకేష్ లైవ్ డిటెక్టర్ టెస్ట్ సిద్ధమా అని ఛాలెంజ్ విసిరారు కరణం ధర్మశ్రీ.
కారణంగానే ఇది బయటపడ్డది తప్ప లేకపోతే నిజంగా బయటకు వచ్చేదా? ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు మీ చేతిలోనే ఆడించి మనకు తీర్థాలంటే చిన్న వైరు పట్టుకుంటే కింద బొమ్మ ఆడుతుంటారు. అలాగే అధికారులందరూ కూడా మీ గుప్పిట్లో పెట్టుకొని చిన్నబాబు పెద్దబాబు ఆట ఆడిస్తున్నారు. నిజంగా నేను చెప్తాను, వాటాలు పంచుకోవడంలో వచ్చిన వివాదాల కారణంగానే మొలకల చెరువు కానీ ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి నకిలీ మద్యం ఫ్యాక్టరీల ద్వారా మొత్తం భాగోతం అంతా బయటపడ్డది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఈ డబ్బులు వాటాలు పైనుంచి కింద వరకు కూడా ఇష్టారాజ్యంగా మీరు పంచుకుంటున్నారు. ఒక 4 బాటిల్ వస్తే 3 బాటిల్ ఏమో, 2 బాటిల్ 3 బాటిల్ మామూలు బాటిల్ నకిలీ స్టిక్కర్ మార్చేసి ఇంకో నకిలీ బాటిల్, అలాగా ఎన్ని బాటిల్ వేరు వేరు 5,000 నుంచి 6,000 కోట్లు ఈరోజు నకిలీ మద్యం అమ్మి కోట్ల రూపాయలన్నీ కూడా మీ జేబులో నింపుకున్నారు. నేను చెప్తున్నాను, వైఎస్ఆర్సీపీ నాయకుడు జోగి రమేష్ చెబితేనే తాను నకిలీ మద్యం తయారు చేశానని ప్రధాన నిందితుడైనటువంటి జనార్దన్ రావు చెప్పాడు. ఓకే, నువ్వు వీడియో లీక్ చేసావు. వీడియో లీక్ చేసినప్పుడు దీని గురించి వీడియో లీక్ చేసినందుకు ఎల్లో మీడియా రెచ్చిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి జోగి రమేష్ ఉన్నాడు అంటున్నారు. నిజంగా వీడియో లీక్ చేసినోడు ఎక్కడైనా దండలు కట్టుకొని భయపడిపోయి మాట్లాడుతుంటాడు. కానీ ఒకటి వెనకాలేమో ప్రాంప్టింగ్ చెప్పడం అట్ట ముందుని, నువ్వేమో దర్జాగా కుర్చీలో కూర్చొని దండలు కట్టుకొని నువ్వు వీడియో రిలీజ్ చేయడం అంట. కానీ ఆ బట్టలు ఎప్పుడు నువ్వు ఆఫ్రికా నుంచి ఏ రోజైతే ఇక్కడికి వచ్చావో అవే బట్టలు. అంటే చంద్రబాబు నాయుడు మొన్న ఆదివారం నాడు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు సిట్టుకి దర్యాప్తు చేస్తా అని చెప్పినప్పుడు అప్పటికే నువ్వు వీడియో లీక్ చేసి వీడియో ఆ దగ్గర పెట్టుకుని వీడియో లీక్ చేసిన విధానాలు ఆయన వర్ణించి బయటకు చెప్పడం అంటే ఎంత కట్టుకథ చూడండి, ఎంత డ్రామా చూడండి. ఈ జనార్దన్ రావు గారు వీడియో లీక్ చేసేటప్పుడు నిజంగా ఎక్కడైనా వీడియో చేసినప్పుడు భయపడుతూ భయపడుతూ ఇలాగంటాడు. అర్ధాంతరంగా నువ్వేమో నిజంగా జోగి రమేష్ నువ్వు సన్నిహితుడు అయితే విదేశాల నుంచి ఇక్కడ పరిగెట్టి వచ్చి గెలవా, విదేశాల ఆఫ్రికా నుంచి నువ్వు ఇమీడియట్గా వచ్చి గెలవా, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావో, ఎందుకు ఇలా చేస్తావో, దీని వెనకాల ఉన్నటువంటి పెద్దలు ఎవరో, దీని వెనకాల ఉన్నటువంటి నాయకులు ఎవరో దీన్ని బయట పెట్టవలసిన బాధ్యత ఉంది. ఇది బయటపడాలంటే సిబిఐ దర్యాప్తు ఎట్టి పరిస్థితుల్లో చేయాలని మాత్రం మా యొక్క మనవి. అంతేకాదు, ఈ కేసులో జయచంద్ర రెడ్డి కారులోనికి ఎన్ఐఏ రవాణా చేసామని చెప్తున్నాడు, రవాణా చేసామని చెప్తున్నాడు. చేసినటువంటి విషయాన్ని ఈ మాఫియా భాగవతంలో తెలుగుదేశం పెద్దలందరూ ఉన్నారు. అందులో జనార్దన్ రావు అవ్వచ్చు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి జయచంద్ర రెడ్డి అవ్వచ్చు, జయచంద్ర రెడ్డి బామ్మర్ది శివారెడ్డి, ఎవరో ఆయన పేరు శివారెడ్డి ఒక ఆయన ఉన్నాడు. అయినా వీళ్ళందరూ కూడా ఇందులో ప్రధాన నిందితులు ఉన్నారు. అందుకనే చెప్తున్నాను, నేను చెప్తాను నిజంగా కానీ ఒక మాట ఇక్కడ ఈ సందర్భంగా మీడియా సోదరులు కూడా గమనించాలి. ఎప్పుడైనా ఒక దొంగ నిజంగా వైసీపీకి సంబంధించినటువంటి సన్నిహితులు ఎవరైనా ఉంటే ఆ నిజంగా అలాంటి వాడు విదేశాల నుంచి పరిగెట్టుకొచ్చిండు. తెలుగుదేశానికి సన్నిహితులు ఉన్నాడు కాబట్టి దర్జాగా ఈ జనార్దన్ రావు వాడు ఎయిర్పోర్ట్లో, విజయవాడ ఎయిర్పోర్ట్లో దిగాడు. ఎయిర్పోర్ట్లో దర్జాగా ఒక మంత్రి హోదాలో నడిచినట్టు నడిచాడు. అంటే నా వెనకాల బడాబాబు అయినటువంటి చంద్రబాబు ఉన్నాడు, ఆ పక్కన ఉన్నటువంటి చంద్రబాబు ఉన్నాడు, వీళ్ళందరూ కూడా నాకు అండగా దండగా ఉన్నారు కాబట్టి నాకు ఏం భయం లేదని దర్జాగా నడిచొచ్చాడు. ఎప్పుడైనా ఒక కేసు ఒక ప్రధాన నిందితుడు దర్జాగా ఎయిర్పోర్ట్లో ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చినటువంటి వాడు అంత దర్జాగా వస్తాడా? నిందితుడే హడావిడిగా వచ్చాడు. నేను ఒకటే చెప్తున్నాను, నువ్వు వచ్చేటప్పుడు నీ తాలూకా సెల్లో ఎందుకు అక్కడ వదిలేసావు? దయచేసి సెల్లు బయటకు తీయాలా, సెల్లో రికార్డులన్నీ బయటకు తీయాలా. ఎవరితో నువ్వు తెలుగుదేశం నాయకులతో మాట్లాడావో, తెలుగుదేశం నాయకులు ఎవరి డైరెక్షన్తో నువ్వు బయటపడ్డావో, ఎవరైతే ఇక్కడికి రమ్మన్నారో, ఎవరి డైరెక్షన్లో నువ్వు ఇండియాకి వచ్చావో అవన్నీ కూడా బయటకు తీయవలసినటువంటి అవసరం ఉందని మాత్రం చెప్తున్నాను. అంతేకాదు, ములకల చెరువు నకిలీ మద్యం మాఫియాలో కీలక పాత్రధారిగా ఉన్నటువంటి టీడీపీ నేత ఎవరంటే జయచంద్ర రెడ్డి విదేశాల నుంచి ఇంతవరకు ఎందుకు రప్పించలేకపోతున్నారు? తెలుగుదేశం నాయకులు కానీ, తెలుగుదేశం ప్రభుత్వం కానీ, కూటమి ప్రభుత్వం కానీ ఎందుకు బయటకి ఇక్కడ వరకు రప్పించలేకపోతున్నారు? ఇంతవరకు లుకౌట్ నోటీస్ ఎందుకు జయచంద్ర రెడ్డికి ఇవ్వలేకపోతున్నారు? ఆయన ఫారిన్ కంట్రీ ఉండిపోవడం ఏంటి? ప్రధాన నిందితులుగా ఉన్న జనార్దన్ రావు చేత రప్పించేసి ఒక వీడియో రిలీజ్ చేయించి ఎక్కడ ఈ ప్రభుత్వం అడ్రస్ గల్లంతవుతుందని భయంతో జరుగుతున్నటువంటి ప్రక్రియలో ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు జనార్దన్ రావు తన మీడియాలో గత ప్రభుత్వ హయాం నుంచి జరుగుతుందని అన్నాడు. మరి తొలిసారిగా నేను చెప్తున్నాను, ఇది గత ప్రభుత్వ హయాం నుంచి జోగి రమేష్ డైరెక్షన్లో జరిగిందని జనార్దన్ రావు చెప్పాడు. మరి ఫస్ట్ నువ్వు ఆఫ్రికా నుంచి వచ్చినప్పుడు వీడియోని రిలీజ్ చేసినప్పుడు ఆ రోజు ఆ మాట ఎందుకు చెప్పలేదు? ఈ రోజు ఎందుకు మాట చెప్తున్నావు జోగి రమేష్? అంటే ఈ రోజు డైరెక్షన్ మారిందనమాట. జోగి రమేష్ అనకపోతే మీ అందరూ కూడా చిన్నబాబు, పెద్దబాబు, ఈ బడాబాబులు అందరూ కూడా బయటకు వచ్చేస్తారు. ఈ జన ఇక్కడ ఉన్నటువంటి అయితే సురేంద్ర నాయక్ కానీ, జనార్దన్ రావు కానీ, జయచంద్ర రెడ్డి కానీ, లేకపోతే దీంతో మీ వెనకాల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మన తెలుగుదేశం ముఠా నాయకులు అందరూ కూడా బయటకు వచ్చేస్తే, ఈ లోకేష్తో ఉన్న ఫోటోలు ఇంకా ఉన్నాయి, చంద్రబాబుతో ఉన్న ఫోటోలు ఉన్నాయి, లేదంటే ఈ పక్కన ఉన్నటువంటి స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రతో ఫోటోలు ఉన్నాయి. ఈ ఫోటోలన్నీ బయట పెడితే మనం ఎక్కడ మళ్ళీ సమాధానం చెప్పాల్సి ఉంటుందనే ఉద్దేశంతో మీరు కావాలని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ దీనిలో ఇక్కడ ఇన్స్పెక్టర్ జోగి రమేష్ ఉన్నాడని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. నేను చెప్తున్నాను, నేను జోగి రమేష్ గత ఎన్నికల్లో శంకర్ యాదవ్ జోగి రమేష్ చెప్తేనే గత ఎన్నికల్లో శంకర్ యాదవ్ కాదని ఈ జయచంద్ర రెడ్డికి ఇచ్చారని చెప్పారు. ఇది ఎంతవరకు నిజంగా మీలో చిత్తశుద్ధి ఉంటే, మీలో నిజంగా నిజాయితీ ఉంటే, మీలో మీ నిజాయితీని నిరూపించుకోవాలనుకుంటే ఈ ముఠా వెనకాల ఉన్నటువంటి ముఠా నాయకులు ఎవరైతే తేటతెల్లం చేయాలనుకుంటే సిబిఐ చేత దర్యాప్తు చేస్తేనే అసలు రంగు బయటపడతారు తప్ప, లేదంటే మీ పసుపు రంగు డెఫినెట్గా పలచమైపోవడం ఖాయం. మీరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడున్నా సరే మీ విషయాలన్నీ కూడా ఇప్పటికే ప్రజలందరూ కూడా గమనించారు. సిబిఐ దర్యాప్తు ఉంటేనే చంద్రబాబు అంటే అసలు సిబిఐ దర్యాప్తు అంటేనే చంద్రబాబు భయపడుతున్నారు. అందుకని ఈ విషయంలో నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. రెడ్ హ్యాండెడ్గా అన్ని ఆధారాలతో దొరికిన నకిలీ మద్యం తయారీలో ఏ స్థాయిలో జరుగుతుందో ప్రజలు కూడా గమనించాలి. ప్రభుత్వ పార్టీ పెద్దల ప్రమేయం స్పష్టంగా కనిపిస్తుంది. నిస్సగ్గుగా నిక్కచ్చిగా నిందలు వైఎస్ఆర్సీపీ వేయడం కోసం కట్టుకోవాలనుకున్నారు తప్ప ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదంటే నియంత్రణలో ఉన్నామా అంటే అర్థం అవ్వట్లేదు. అందుకని ఈరోజు సిబిఐ చేత దర్యాప్తు చేయించి అసలు దోషులను ఎట్టి పరిస్థితుల్లో పట్టి ఇక్కడ ఎవరైతే జయచంద్ర రెడ్డి ఉన్నారో జయచంద్ర రెడ్డి ఈ జనార్దన్ చేత వీడియో లీక్ చేయించి జనార్దన్ ద్వారా ఈ వీడియో లీక్ చేసినటువంటి ఆ పెద్దలు కాదు ఆ గెద్దలు ఎవరో బయటికి తేటతెల్లం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎటువంటి మాకు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రిగా పనిచేసినటువంటి జోగి రమేష్ డైరెక్ట్గా చేశానని అన్నారు. కానీ ఇదంతా రియల్ యాక్షన్ అని కూడా చంద్రబాబు కూటమి నాయకులు చేస్తున్నటువంటి యాక్షన్ నడిచినటువంటి కథ కట్టుకథలు తేటతెల్లం అవుతున్నాయి. కాబట్టి ఈ అలీబాబా 40 దొంగల్లో ఈ 40 దొంగలతో ఒక ముఠా నాయకుల్ని బయట పెట్టాలని, సిబిఐ చేత దర్యాప్తు చేయించాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి లిక్కర్.